తెలుగు ప్రాక్టీస్ బిట్స్. మొదటి ప్రశ్న, జలధి పదానికి పర్యాయ పదాలు ఏమిటి? జలధి పదానికి పర్యాయ పదాలు రత్నాకరము, సాగరము. జలధి పదానికి పర్యాయ పదాలు ఏంటంటే రత్నాకరం, సాగరం. తర్వాయి ప్రశ్న, కురు, చిరు, కడు, నడు, నిడు శబ్దముల రా ఢాలకు అచ్చు పరమగనప్పుడు, బండిరా డాలకు అచ్చు పరమగనప్పుడు ద్విరుక్తాకారం అనేది ఆదేశంగా వస్తుంది. ద్విరుక్త టకారం అనేది ఆదేశంగా వస్తుంది. తర్వాత ప్రశ్న, సమప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిసి ఏకవాక్యంగా ఏర్పడడాన్ని ఏమంటారు? సంయుక్త వాక్యము అంటారు. తర్వాత ప్రశ్న, నేను అనేది ఉత్తమ పురుష సర్వనామం. నేను అనేది. తర్వాత ప్రశ్న, మదనం పదానికి నానార్థాలు ఏమిటి? మదనం పదానికి నానార్థాలు ఉమ్మెత్త అండ్ వసంత ఋతువు. మదనం పదానికి నానార్థాలు ఏంటంటే ఉమ్మెత్త, వసంత ఋతువు. తర్వాత ప్రశ్న, గంగం గంగ తల్లి తల్లి గంగమ్మ ఘోరం చేస్తాదా చెయ్యదుగాక చెయ్యదు ఈ మాటలు యథపాఠంలో పోలమ్మ అన్నది. తర్వాయి ప్రశ్న, సూర్యాత్మజ సమాసం పేరు? షష్ఠీ తత్పురుష సమాసం ఇది, సూర్యాత్మజ. తర్వాయి ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వెలువడిన కాంచన విపంచి వీరి కవితా సంకలనం? చావలి బంగారమ్మ కవితా సంకలనం ఇది. తర్వాయి ప్రశ్న, కిటీ పదానికి అర్థం ఏమిటి? పంది. కిటీ పదానికి అర్థం ఏంటంటే పంది. తర్వాయి ప్రశ్న, మాట తిరుగులేరు మానధనులు అన్నది? పోతన. తర్వాయి ప్రశ్న, గేయాలను, కథలను పొడిగించడము, కథను ఊహించి రాయడం వంటివి ఈ సామర్థ్యం కిందకి వస్తాయి. సృజనాత్మకత సామర్థ్యం కిందకి వస్తాయి ఇవి. తర్వాయి ప్రశ్న, బెల్లం కొట్టిన రాయి జాతీయము వీరి గురించి తెలుపుతుంది. ఏమన్నా ఏం చేసినా మారు పలకని వాడు గురించి బెల్లం కొట్టిన రాయి.
తర్వాయి ప్రశ్న, ముగ్గుల్లో సంక్రాంతి పాఠ్యభాగంలో ఉన్న పాత్రల పేర్లు? ఆదిత్య, అనుష. పాఠ్యాంశాలు కూడా బాగా చదవాలి. తర్వాయి ప్రశ్న, ఇషత్ సవృతం పూర్వస్వరం కంటల కంఠతాళవ్యం? ఏ. తర్వాయి ప్రశ్న, సంగ్రహములు పేరుతో వ్యాసమును ప్రచురించింది ఎవరు క్రింది వానిలో? పరవస్తు రంగాచార్యులు. Thank you.